పేరు సిహెచ్ లక్ష్మి. నేను పెదగంట్యాడ హౌసింగ్ బోర్డు కాలనీలో నివసిస్తున్నాను. గత 30 సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాను హెచ్బి కాలనీలో. నేను ప్రస్తుతం ఇంటి వద్ద ఖాళీగానే ఉంటున్నాను. నా భర్త కూడా ఖాళీగానే ఉంటున్నారు. నాకు మిషన్ కుట్టడం వచ్చు. నాకు మీ mvr company ద్వారా ఏదైనా సహాయం పని కల్పిస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చిన పనిని నిజాయితీగా చేసి మరలా మీకు తిరిగి అప్పగిస్తానని మాటిస్తున్నాను.
మీ పేరు?
సిహెచ్ లక్ష్మి అండి.
సిహెచ్ లక్ష్మి గారు. ఓకే. సిహెచ్ అంటే చిట్టిమల్ల లక్ష్మి గారు.
చిట్టుమోజు.
అమ్మ, మీ వయసు ఎంత ఉంటుందమ్మా?
65.
65 ఉంటారు. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
మా ఇంట్లో ఏం ఆధారం లేక జీవనోపాధి కోసమని ఇక్కడ ఏదో పేపర్ యాడ్ చూసి ఇక్కడికి వచ్చాము సార్.
వచ్చారమ్మా. ఓకే. ఓకే.
ఇంటి దగ్గర పనిస్తారని తెలిసి వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా.
పని వచ్చారు. ఓకే. సార్ ఏం చేస్తుంటారమ్మా?
సార్ కూడా రిటైర్మెంట్ అయిపోయారు సార్. 20 నుంచి ఇంటి దగ్గర ఉంటున్నారు, ఖాళీగా ఉంటున్నారు.
ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు. ఖాళీగా ఉంటున్నారు. ఓకేనమ్మా. ఓకే.
నాకు ఒక ఎంఆర్ చైల్డ్ ఉంది సార్.
పాప ఉంది.
నా పాప ఉంది, మెంటల్లీ రిటార్డేషన్.
ఓకే. ఓకే. ఏంటమ్మా?
మెంటల్లీ రిటార్డేషన్ అమ్మాయి, ఎంఆర్.
ఓకే. ఓకే. అమ్మా. ఓకే. ఓకే. అలాగే అమ్మా.
తనకేం తెలియదు ఇంకా
ఏమి తెలియ అంటే ఏమి మెంటల్గా?
అస్సలు. మెంటల్గానే ఇంకేం మనలాగా ఉండదు.
ఓకే. ఓకే.
ఫిజికల్గా అంతా బాగానే ఉంటుంది కానీ మైండ్ పనిచేయదండి.
ఓకే. ఓకే. అసలు ఇంకేం చేయలేదు. ఇప్పుడు ఇంటికి పోషణార్థకం మీరే చూడాలి. ఇంటికి పోషణార్థకం మీరే చూడాలి.
పోషణాధికారం మేమే చూడాలి.
మీరే చూడాలి. మరి ఇప్పుడు దాకా ఎలాగా?
ఇప్పుడు దాకా అంటే మా వారు పనిచేసేవారు కదండి కంపెనీలోని, ప్రైవేట్గాను. ఆయన రిటైర్మెంట్ అయిపోయారు. ఏదో కొంచెం ఫిక్స్డ్ ఏదో వేసుకుని ఉంటే ఆ డబ్బులతో అలాగా ఇప్పటి వరకు కాలం గడిపేసాం. మొన్న 20 నుంచి ఇప్పటి వరకు అలాగ అవుతుంది.
ఓకే. ఓకే. మరి మీరు నా దగ్గరికి వచ్చి దేనికోసం వచ్చారు?
అదే వర్క్ ఇస్తారని ఆశతో వచ్చాను సార్.
వర్క్ ఇస్తాను.
నాకు ఇంట్లో టైలరింగ్ మిషన్ ఉంది, మిషన్ కుట్టుకుంటా.
కానీ నా తల్లి లాంటి వయసు మీరు. ఆవిడని రమ్మని వస్తుంది. ఎవరిని చంద్రకళ మేడం నేను చూస్తాను. మెటీరియల్ మీకు ఇస్తారు.
ఓకే.
ఇప్పుడే పిలుస్తాను అమ్మాయిని.
గొడవలు ఎక్కడ ఉంది సార్?
గొడవ ఉందమ్మా, ఇక్కడ ఉంది. కొంత మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది.
పాతగాజువాకలో ఎక్కడ ఉంది?
ఆ పాత గాజువాకలోనే స్టోర్ ఉంది. ఆ స్టోర్లోనే ఉంటుంది. ఒక ఓకేనమ్మా, ఒక్కసారి ఆవిడని. ఈ అమ్మాయి పేరు ఏంటి? స్వామి. మీరు జాగ్రత్త కుట్టాలి అమ్మా.
బ్యాగులు ఇలాంటివి కట్ చేసి ఇస్తారు.
ఈ బ్యాగులు ఉంటాయి. ఇటువంటి బ్యాగు అన్ని రకాలు ఇస్తారు.
ఓకే, కటింగ్ చేసి ఇచ్చేస్తారు.
అన్ని కటింగ్ చేస్తారు. హలో మేడం గారు వస్తారు రండి, వస్తారండి.
రండి. ఓకే, ఇప్పుడు అమ్మగారికి ఇటువంటి బ్యాగ్లో మనం ఒక లెక్క పెట్టి ఇవ్వండి. ఓకే, లెక్క పెట్టి ఇస్తే ఒక కొంచెం 100 పట్టుకెళ్ళండి. ఇప్పటికి 100 ఇవ్వండి. 100 ఇస్తే 100 లేదా పట్టుకెళ్ళకుండా చూడండి, బ్యాగు ఒక బ్యాగులో పెట్టి ఇవ్వండి. 100 లెక్క పెట్టి ఇవ్వండి. లెక్క పెట్టుంటే అవి తీసుకుని వీడియో తీసుకోండి. మీరు అమ్మ మీరు కుట్టిన తర్వాత మళ్ళీ మాకు బ్యాగులు అందించేలా చూడండి.
Okay.
లేదా ఆ చిరునామా చెప్తే మేము వచ్చి మేము తీసుకుంటాం. ఇది మీరు నడవలేరు. ఓకే అమ్మా, మా అమ్మగారు ఇస్తారు, మేడం గారు ఇస్తారు. ఆ మేడం గారు ఇచ్చినప్పుడు తీసుకోండి. ఓకే, మరి ఉంటానమ్మా, అయితే మీకు పని కల్పిస్తాను.
Okay sir. Thank you sir.
నమస్తే నమస్తే. ఓకే ఓకే
చేయదు. చిన్న అమ్మాయి ఇంకా 30 years అమ్మాయి.
ఓకే.
కానీ అమ్మాయి ఎంఆర్ చేయదండి.
అమ్మాయి చేయలేదు అంటే జ్ఞానం బుద్ధి అంటారు.
అమ్మాయికి ఏం చేయదు సార్. తెలీదు. మైండ్ సరిగ్గా పనిచేయదు.
మరి ఇటువంటి దాంట్లో కుటుంబ పోషణకి నేను సహకరిస్తాను.
ఓకే.
కానీ సహకారం అనేది ఏంటంటే మరి ఇలాంటి కష్టమైన పని నేను ఇవ్వాలని అనుకుంటున్నాను, మరి మీరు చేస్తాను అంటున్నారు, పర్లేదు అంటున్నారు.
పర్లేదండి. మేము చేస్తాం సార్.
మరి ఎందుకంటే మరి టైలరింగ్ అనేది కొంచెం కష్టంతో కూడుకుని పని, మీరు కుట్టగలరు.
పర్లేదు. కారణం కదండి, మాకు కష్టం. కుట్టగలం.
ఓకే, జాగ్రత్త కుట్టుకోండి. మీరు నాకేమీ డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఇవ్వట్లేదు కదా, ఏమి అక్కర్లేదు అక్కర్లేదు.
డబ్బులే ఇవ్వట్లేదు సార్. కంపెనీలు ఏం ఇవ్వట్లేదు, తీసుకోలేదు కూడా.
మిమ్మల్ని పోషించడం నాకు చాలా ఆనందకరమైన విషయం. ఓకే, మిమ్మల్ని కూర్చొని పోషించే కానీ ఏదో పని చేస్తారు కాబట్టి చేయండి.
అవును సార్. మాకు మరి అబ్బాయిలు కూడా లేరు.
లేదు అదే మమ్మల్ని అనుకోండి, అబ్బాయిలు ఎంతమంది పిల్లలు, అందరూ పిల్లలు అవ్వచ్చు.
ఇద్దరు అమ్మాయిలే.
మన అందరం ప్రేమగా అభిమానం ఉంటే అందరూ పిల్లలు అవుతారు అందరూ.
అబ్బాయిలు ఉంటే పోనీ ఏమో వాళ్ళు పోషిస్తారని చూస్తాం కానీ అబ్బాయిలు కూడా లేరు.
ఓకే, ఓకేనమ్మా. అయితే ముఖ్యంగా ఏంటంటే మీలాంటి వాళ్ళు నేను పని ఇస్తున్నాను, ఈ పని సామాగ్రి నాకు ఇవ్వట్లేదు, అది బాధ. చాలామందికి మేము పని కల్పించాం. ఇలాగే బాధాకరంగా ఉంటుంటే ఎటువంటి డబ్బులు తీసుకోకుండా, ఎటువంటిది ఏమి మేము వాళ్ళ దగ్గర ఆశించకుండా మేము తీసుకొని ఇలాంటి సామాగ్రి బట్ట ఇస్తున్నాం. ఈ బట్ట డబ్బే కదా, చిన్న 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 బట్ట డబ్బే, ఇది మాకు తిరిగి ఇవ్వట్లేదు.
అవును చెప్పండి.
ఇవ్వలేకపోతే మేము ఇబ్బంది పడిపోతున్నాం. ఇలాంటి కొంత మా అమ్మాయిలకి వాళ్ళకి పనులు కల్పించలేకపోతున్నాం.
Okay sir.
అందుకనే మీకైతే ముఖ్యంగా నేను కోరుకుంటే ఏంటంటే భగవంతునిగా ఆరోగ్యం జాగ్రత్త అమ్మ. మరి పని ఇస్తే పని చేయండి, నెమ్మది చేసుకోండి, ఒక అందరికి తగ్గ మేము ఇస్తాం.
ఇంకా టైం లిమిట్ లేదు కదండి.
టైం లిమిట్ లేదు. మీరు నాకు త్వరగా తీసుకురావాలి.
మేము పూర్తయిన తర్వాత, పూర్తయ్యాక
యాక్చువల్గా 10 రోజులు టైము, కానీ మీ వయసుని టైం ఇవ్వట్లేదు. అదే 10 రోజులు టైం, 10 రోజులు తెచ్చుకోవచ్చు, 10 రోజులు తెచ్చుకోవచ్చు, పట్టుకెళ్ళచ్చు. కానీ మీకు నేను టైం ఇవ్వకూడదు. నేను మీ ఆరోగ్యానికి నేను ప్రోత్సాహం చేయకూడదు, అంటే కష్టం కల్పించకూడదు. అంటే టైం అనేది మీరు కంగారు పడతారు, కంగారులోనే మళ్ళీ బీపీ షుగర్లు ఉంటాయి. ప్రమాదకరం. మీరు ఉన్న టైంలో పట్టుకురండి. మరి మీరు ఇంటికి రావడానికి కానీ ట్రాన్స్పోర్ట్ అవుతుంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా నేను ఇస్తున్నాను. మీరు తీసుకెళ్ళండి, లేదు పర్లేదు పర్లేదు పర్లేదు, ఏ పర్లేదు, పట్టుకోండి, తీసుకోండి అమ్మ,
పర్లేదు సార్. ట్రాన్స్పోర్ట్ నేను తెచ్చుకున్నాను సార్. ఇప్పుడేం వద్దాను సార్. సార్ ఇప్పుడేం వద్దు.
తీసుకున్నామ్మా, కంపెనీ నుంచి ఇస్తారు, తీసుకోండి.
తీసుకో. దారాలు కొనండి, దారాలు కొనండి. ఓకే, దారాలు కొనుక్కోండి. ఓకేనమ్మా. ఇంకోటి బట్ట అది ఇస్తున్నాం, కొద్దిగా పట్టుకోండి.
వీటి మ్యాచింగ్ దారాలు తీసుకోవాలండి.
నచ్చిన తాళాలు ఈ తాళాలు వేయండి, దారాలు.
మ్యాచింగ్.
ఓకే, పట్టుకోండి అమ్మా, పట్టుకోండి.
నేను చెప్తాను ఏమేమి వెయ్యాలని నేను చెప్తాను.
ఓకే, మీ బట్ట కొట్టండి.
చాలా thanks sir.
అదే
మాకు మా దగ్గర నుంచి ఎటువంటి సహాయం అందకుండా తీసుకోకుండా మాకు మళ్ళీ తిరిగి డబ్బులు ఇస్తున్న ట్రాన్స్పోర్ట్కి చాలా thank you sir.
అదే లేదమ్మా, అందరూ బాగుండాలి, అందరికి ఉపాధి కల్పిస్తున్నాం.
అది ఇవ్వాలండి.
నేను కోరుకుంది ఏంటంటే చేసిన పని తిరిగి నాకు ఇవ్వండి చాలు. అందరూ ఉండిపోవడం వల్ల వీళ్ళందరికీ చాలా బట్టలు ఉండిపోయింది.
ఇచ్చేస్తాం సార్. మాకు అలా లేదు.
నాకు బయట కొన్ని
మేము అలాంటి వాళ్ళం కాదు సార్. మేము ఎప్పుడూ అప్పుడు ఇచ్చేస్తాం కదా సార్.
ఎవరు కాదమ్మా, కానీ చాలా బట్టలు ఉండిపోయింది.
మాకు ఉపాధికి ఇవ్వడమే చాలా సంతోషం.
ఓకే ఓకే, అందుకనే మీరు ఇవ్వండి.
ఉపాధి కల్పించడం.
ఓకే అమ్మా, చిన్న ఫోటో ఉండండి, రండి.